టర్లు వినండి, టర్లు పరీక్షలో అక్షరాల స్థాయి, పదాల స్థాయి, పేరా స్థాయి, కథా స్థాయి ఉంటుంది. ఈ 4 స్థాయిలు. అసలు ఏమీ రావనుకో వాడు స్థాయి 1. ఓకేనా? అక్షరాలు బాగా గుర్తుపెట్టాడు అనుకో అక్షరాల స్థాయి. పదాలు బాగా 5 పదాల్లో 4 పదాలు పర్ఫెక్ట్గా చెప్పావనుకో నువ్వు పదాల స్థాయి పాస్ అయినట్టే. అలాగే పేరాలో ఒక పేరా వేస్తావు, ఒక పేరాలో అర్థమైందా 6 పదాలు నా 3 లేదా 4 కంటే ఎక్కువ తప్పులు చదివిందనుకో నువ్వు పేరా చదవనట్టు. అర్థమైందా? అది 4 కంటే తక్కువ తప్పులు చదివావు అనుకో పేరా సక్సెస్ అయినట్టు. అర్థమైందా? ఇప్పుడు ఈ అమ్మతో నేను పేరా చదివిస్తా. ఫస్ట్ నువ్వు పేరా చదువు.
రాము నగలి భుజాన వేశాడు. పంటలు బాగా పండించాడు. ధనం చాలా సంపాదించాడు. హాయిగా జీవనం సాగించాడు.
వెరీ గుడ్, పేరా బాగా చదివింది. రైట్, ఈ పేరా కూడా చదువు.
బడికి పోదాం చకచక, చదువులు చదువుదాం టకటక, ఆటల పాటలతో సందడి చేసి హాయిగా ఇంటికి వెళదాం.
వెరీ గుడ్. ఇప్పుడు నేను కొన్ని పదాలు ఇస్తాను, ఆ పదాలు కూడా చదువు. ఇది
ఆశ, ఊక, ఏడు, తల, పాప, రవి.
వెరీ గుడ్. నేను 6 పదాలు ఇచ్చాను, 6 పదాల్లో ఈ అమ్మాయి పర్ఫెక్ట్గా చెప్పింది. వెరీ గుడ్. ఇప్పుడు అక్షరాలు గుర్తుపెట్టు.
వ, ఇ, ఈ, ర, జ, గ,
ఈ, ఖ.
ఔ, త.
Very good. ఇప్పుడు ఈ కథ చదువు, కథ చదువు.
అశోకుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను రోజు వేటకు వెళ్ళేవాడు. ఒక రోజు రాజుకు దారిలో ఒక ముసలివాడు మామిడి మొక్కను నాటడం చూశాడు. రాజు అతని వద్దకు వెళ్ళి, ఈ మొక్క ఎప్పుడు పెరిగి ఫలాలు ఇస్తుంది? అంతవరకు నీవు జీవించి ఉంటావా అని అడిగాడు. దానికి ముసలివాడు, నా కోసం కాదు, నా పిల్లల కోసం. వారు ఆ ఫలాలు తిని నన్ను తలుచుకుంటారు అని చెప్పాడు.
నన్ను
అప్పుడు రాజు
అతని తెలివికి
అతని తెలివికి సంతోషించి బంగారు నాణేలు బహుగా ఇచ్చాడు.
వెరీ గుడ్, బహుమతిగా ఇచ్చాడు. వెరీ గుడ్. ఓకేనా? కాబట్టి ఈ అమ్మాయి అక్షరాలను బాగా చదివింది, పదాలు బాగా చదివింది, పేరా బాగా చదివింది, కథ కూడా బాగా చదివింది.
పదాలు బాగా చదివింది,
కాబట్టి ఈ అమ్మాయికి ఏ స్టారు?
బాగా చదివింది. 5 star.
5 స్టార్, 5వ స్థాయిలో ఉంది. Very good. Okay, చాలు.